ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ సీతారామచంద్రభ్యాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా sribittu youtube ఛానల్ తరపున సీతారాముల గారి యొక్క దివ్య ఆశీస్సులు మీపై ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ, భక్తులారా, ఈరోజు ఆగమ శాస్త్ర ప్రకారం శ్రీ సీతారాముల కళ్యాణం ఉత్తర పాల్గొన నక్షత్ర యుక్త వైశాఖ శుద్ధ దశమి రోజు జరిగింది. అయితే గొప్ప వ్యక్తులు, అవతార పురుషులు జన్మించిన తిథినాడే ఆ నక్షత్రంలోని వివాహం జరిపించాలనేది శాస్త్రాల నియమం. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేళ శ్రీరాముని నవమి వేడుకల్లో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీ సీతారాముల కళ్యాణం జరుపుకుంటారు. సో కాబట్టి మరి అయోధ్యలో ఈరోజు మొట్టమొదటిసారిగా సీతారాముల వారి కళ్యాణ మహోత్సవము దివ్యంగా దిగ్విజయంగా జరుపుతున్నారు. కాబట్టి అందరూ కూడా అయోధ్యకు వెళ్లకుండానే మరి సీతారాముల వారి యొక్క కళ్యాణం మీ మీ పరిసర ప్రాంతాల్లో చూసినట్లయితే అయోధ్యకు వెళ్ళిన పుణ్యము కలుగుతుందని మహనీయులు చెప్పిన మాట మీకు నేను తెలియపరుస్తున్నాను. సో అందులో భాగంగానే మన sribittu youtube ఛానల్లో ఈ యొక్క వీడియోను ఉంచడం జరుగుతుంది. ప్రేక్షకులందరూ కూడా చూడండి, చూసి ఆనందించండి. సీతారాముల వారి యొక్క కళ్యాణ మహోత్సవములో పాల్గొని మీరు స్వామివారి యొక్క ఆశీస్సులకు కృపా పాత్రులు కావాల్సిందిగా కోరుతూ నేను మీ sribittu.
seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి. seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి. seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
seetaramula kalyanam చూతమురారండి. శ్రీ seetaramula kalyanam చూతమురారండి.
శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.